హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు వేదాంతి భక్తుడు. పట్టుదలతో విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ చాలా శ్రమ పడిపోతున్నావు. నీకు శ్రమ తెలియరాకుండా ఉండటానికి ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము సుబుద్ధి అనే వేదాంతి ఉండేవాడు. ఆయన తాత్విక విషయాలను గురించి ఎంతో గొప్ప పరిశోధనలు చేసినవాడు. ఆయనకు వేదాంతం పైన తప్ప ఇక దేని మీద ఆసక్తి లేని కారణం చేత పెళ్లి కూడా చేసుకోకుండా కాశీకి వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని వేదాంత గ్రంథాలు చదువుతూ స్వయంగా రాస్తూ కాలం గడపసాగాడు. ఇలా ఉండగా కాశీ నగరానికి వంగదేశం నుంచి కృష్ణదాసు అనే ఆయన తన కుమార్తెతో కూడా వచ్చాడు. కృష్ణదాసు భార్య కొద్ది రోజుల క్రితం చనిపోయింది. ఆవిడ అస్థికలను గంగలో కలపటానికి గాను తన కుమార్తె సుగుణతో సహా స్వగ్రామం నుంచి వచ్చాడు. సుబుద్ధి ఇంటికి సమీపంలోనే ఉన్న సత్రంలోనే ఆయన ఆయన కుమార్తె బస చేశారు. కృష్ణదాసు వచ్చిన పని అయిపోయింది. ఆయన తన గ్రామానికి వెళ్ళిపోదామనుకుంటూ ఉండగా పెద్ద పెట్టున జబ్బు చేసింది. సత్రంలో ఆయనకు సౌకర్యం లేకపోయింది. సుబుద్ధికి ఈ వార్త తెలిసింది. ఆయన సత్రానికి వెళ్ళి కృష్ణదాసును ఆయన కుమార్తెను తన ఇంట వచ్చి ఉండమని, చికిత్స చేయించుకోమని ఆహ్వానించాడు. వారు ఆ ప్రకారమే చేశారు. సుబుద్ధి ఒక వైద్యుణ్ణి పిలిపించాడు. ఆయన కృష్ణదాసుకు ఇచ్చిన మందు వంటబట్టి పనిచేసింది. కొద్ది రోజుల్లోనే వ్యాధి తిరుగుముఖమైంది. ఈ లోపుగా సుబుద్ధికి కృష్ణదాసుని గురించి, ఆయన కుమార్తె సుగుణను గురించి చాలా విషయాలు తెలిసాయి. కృష్ణదాసు గొప్ప భక్తుడు. ఆయన ఎప్పుడూ దైవధ్యానం చేసేవాడు. సుగుణకు తండ్రి మీద అపారమైన ప్రేమ. ఆమె స్వభావం చాలా మంచిది. అటువంటి ఆడవాళ్లు ఉంటారని సుబుద్ధి కలలో కూడా అనుకోలేదు. ఎన్నడూ ఎటువంటి సంసార తాపత్రయమూ కోరని సుబుద్ధి తనకే అలాంటి కుమార్తె ఉంటే ఎంత బాగుండేది అని ఎన్నోసార్లు అనుకున్నాడు. కృష్ణదాసు మంచంలో లేచి కూర్చునే శక్తి వచ్చినది లగ్గాయతూ దైవ ప్రార్థన, దైవస్మరణ సాగించాడు. దేవుడికి నా పట్ల ఎంతో దయ. ఆయన దయామృతం మన మీద పడలేకపోతే మన జీవితాలు ఏం కాను? మహత్తరమైన ఈ సృష్టిలో మనం ఏపాటి ప్రాణులము? మన జీవితాలకు సార్థక్యం ఏర్పడేది ఈ భగవంతుడి కృప ఉంటేనే. నా భార్య మరణము నాకెటువంటి దెబ్బో చెప్పలేను. నాకు నా భార్య, ఈ పిల్ల తప్ప ప్రపంచంలో మరెవరూ లేరు.
ఆ ఈశ్వరుడి అనుగ్రహం ఉండబట్టే నేను ఈ దెబ్బకు తట్టుకోగలిగాను. వాడే నాకు ఆ శక్తి ప్రసాదించాడు అని కృష్ణదాసు అనటం ప్రారంభించాడు. కృష్ణదాసు ఈ విధంగా మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు తండ్రి కూతుళ్ళు కలిసి దైవభజన గీతాలు పాడసాగినప్పుడు సుబుద్ధి ఏదో వంకపెట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేవాడు. మొదట్లో కృష్ణదాసుకు సుబుద్ధి ప్రవర్తన అర్థం కాలేదు. కానీ ఆయన నిరీశ్వరవాది అని, నాస్తికుడని తర్వాత తెలిసింది. ఆయన తన కుమార్తెతో, అమ్మా, ఈ సుబుద్ధి నాస్తికుడైనప్పటికీ చాలా యోగ్యుడు. నాస్తికులలో అయోగ్యులున్నారు, యోగ్యులు ఉన్నారు. ఎంతో జ్ఞానం ఉన్నవాళ్ళు కొందరు నాస్తికులైతారు. ఈ విషయం నేను చాలాసార్లు గమనించాను అన్నాడు. సుబుద్ధి కృష్ణదాసుతో మామూలు విషయాల గురించి మాట్లాడేవాడు తప్ప వేదాంతం ప్రశంస తెచ్చేవాడు కాదు. కృష్ణదాసుకు మటుకు తరచూ తన భగవద్భక్తిని గురించి మాట్లాడేవాడు. నాకు నా కుమార్తెకు సంగీతం అంటే చాలా ఇష్టం. మీకు సంగీతంలో ఆసక్తి లేదని మీరే చెప్పారు. భగవద్భక్తి కూడా అటువంటిదే అనుకోండి. దానిలో ఆనందం తెలిసినాక అది లేనిదే జీవితం మోడైపోయినట్టుంటుంది అనేవాడు కృష్ణదాసు. అయితే ఇటువంటి చర్చల వల్ల సుబుద్ధి కొంచెం కూడా మారలేదు. ఒకనాడు కృష్ణదాసు సుబుద్ధితో, ఈశ్వరుడి దయ వల్ల నాకు మళ్ళీ ఆరోగ్యం చేకూరింది. ఇక మేము మా గ్రామానికి వెళ్ళిపోతాము, సెలవిప్పియండి అన్నాడు. మీరింకా ప్రయాణం చేసే స్థితిలో లేరు, కొంత బలం వచ్చాక వెళుదురుగాని అన్నాడు సుబుద్ధి. కాదు, వెళ్ళాలి. మా గ్రామస్తులు నా కోసం ఎదురుచూస్తూ రోజులు లెక్క పెడుతూ ఉంటారు అన్నాడు కృష్ణదాసు. మీరీ స్థితిలో ఒంటరిగా ప్రయాణం చేయటం నాకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు. నేను కూడా మీ వెంట వస్తాను పదండి. దారిలో నేను మీకు సహాయపడటమే గాక వంగదేశం కూడా చూసినట్లయితుంది. నేను ఎన్నో దేశాలు తిరిగాను కానీ మీ ప్రాంతాన్ని చూడలేదు అన్నాడు సుబుద్ధి. దీనికి తండ్రి కూతుళ్ళు ఆనందంతో సమ్మతించారు. కొద్ది రోజులు ప్రయాణం చేసి ఆ ముగ్గురు కృష్ణదాసుండే పల్లెటూరు చేరుకున్నారు. కృష్ణదాసు తిరిగి వచ్చిన సంగతి విని ఎంతోమంది గ్రామస్తులు ఆయన చూడటానికి వచ్చారు. ఆ గ్రామస్తులకు ఆయన మీద గల ఆదరాభిమానాలు చూసి సుబుద్ధి ఆశ్చర్యపడ్డాడు. నలుగురు చేరి కృష్ణదాసును భార్య పోయినందుకు పరామర్శించారు. నాయన్లారా, అంతా ఈశ్వరుడి నిర్ణయం అని కృష్ణదాసు సమాధానం చెప్పాడు. ఇంతలో సాయంకాలం అయింది. భజనలకు వేళ అయిందన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మీరు కూడా ఉండవచ్చు. అభ్యంతరం అయితే చల్లగాలికి తిరిగి రండి. మా సుగుణ గొంతెత్తి పాడితే మీరు వినలేదు, కావలిస్తే వినవచ్చు అన్నాడు కృష్ణదాసు సుబుద్ధితో. అలాగే వింటాను, మీరు మీ భజన సాగించండి అన్నాడు సుబుద్ధి.
గ్రామస్తులంతా కలిసి భజన ప్రారంభించారు. సుగుణ కూడా పాడింది. అన్ని గొంతుల మధ్య ఆమె గొంతు తంబూరా మీటినట్లు స్పష్టంగా శ్రావ్యంగా వినిపించింది. ఎన్నడూ సంగీతంలో మాధుర్యం ఎరుగని సుబుద్ధి చెవులకు ఆమె పాట ఎంతో ఆనందాన్ని కలిగించింది. కొద్ది రోజులుండి సుబుద్ధి కాశీనగరానికి ప్రయాణమైనాడు. మీరు వీలు చిక్కినప్పుడల్లా మా గ్రామానికి వచ్చిపోతూ ఉండాలి, మిమ్మల్ని రోజూ తలుచుకుంటూ ఉంటాము అని కృష్ణదాసు సుగుణ సుబుద్ధితో అన్నారు. సుబుద్ధి కాశీనగరానికి తిరిగి వచ్చాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఈ కాలంలో ఆయనకు ఎన్నోసార్లు వంగదేశం వెళ్ళి కృష్ణదాసును సుగుణను చూడాలనిపించింది. కానీ ఆ కోరికను ఆయన అవివేకంగా భావించి అణిచివేసుకున్నాడు. ఇంతలో సుబుద్ధికి ఒక శుభలేఖ చేరింది. సుగుణకు పెళ్లి కాబోతున్నది. ఆమెను పెళ్లాడబోయే యువకుడు తమకు దగ్గర బంధువేనని, అతను ఫలాని రాజు వద్ద కొలువులో ఉన్నాడని, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని ఎన్నో ఏళ్ల క్రితమే నిశ్చయమైందని, సుగుణకు అతనంటే పంచప్రాణాలు అని కృష్ణదాసు సుబుద్ధికి రాశాడు. ఈ శుభలేఖ చూడగానే సుబుద్ధి ప్రయాణమయ్యాడు. మళ్లీ సుగుణను చూస్తాననుకోగానే ఆయనకు ఎన్నడూ అనుభవం లేని ఆనందం ఒకటి పైకి తన్నుకు వచ్చింది. సుబుద్ధి కృష్ణదాసుండే గ్రామం చేరుకునే లోపునే చీకటి పడింది. అయితే అదృష్టవశాత్తు దారిలో ఒక మనిషి ఆ దారిగా వెళుతూ సుబుద్ధిని గ్రామం చేరుస్తానన్నాడు. ఇద్దరూ కలిసి గ్రామం పొలిమేర వద్దకు వచ్చేసరికి శ్మశానంలో ఒక శవం దహనం అయితూ కనిపించింది. ఎవరో పోయినట్టున్నారే అన్నాడు సుబుద్ధి తన వెంట ఉన్న మనిషితో. కృష్ణదాసు గారి అమ్మాయి సుగుణ అనే పిల్ల చనిపోయింది బాబు, పాపం పెళ్ళి అనుకుంటున్నారు. ఇంతలో అకస్మాత్తుగా పెళ్లి కొడుకు చనిపోయినట్లు వార్త వచ్చింది. ఆ వార్త వింటూనే ఆ పిల్ల గుండె పగిలి చనిపోయింది అన్నాడు దారి చూపిన మనిషి. సుబుద్ధికి తల తిరిగిపోయినట్లయింది. ఆయన గుండె చల్లబడింది. కాళ్ళు తేలిపోతూ ఆయన కృష్ణదాసు ఇల్లు చేరుకున్నాడు. కృష్ణదాసు మధ్యలో కూర్చొని ఉన్నాడు. చుట్టూ గ్రామస్తులు ఉన్నారు. అందులో చాలామంది బావురుమని ఏడుస్తున్నారు. కృష్ణదాసు వారిని ఊరడిస్తూ, అంతా ఈశ్వరుడి నిర్ణయం, మన చేతిలో ఏముంది, ఏడవరాదు, ఆయన నిర్ణయానికి తల వంచవలసిందే అంటున్నాడు. ఇంతలోనే ఆయన దృష్టి ఎడంగా నిలబడి ఉన్న సుబుద్ధి మీద పడింది. వచ్చారా బాబు, సుగుణ వెళ్ళిపోయింది, భగవంతుడు తన వద్దకు పిలుచుకున్నాడు అన్నాడు.
సుబుద్ధికి దుఃఖం ఆగలేదు. ఆయన బావురుమని పెద్ద పెట్టున సుగుణ కోసం ఏడవసాగాడు. సుగుణను మళ్లీ చూడాలని ఆయన హృదయం ఎంతగా ఎదురుచూస్తున్నదో అర్థమయ్యాక సుబుద్ధి దుఃఖం కట్టలు తెంచుకుని ప్రవహించింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. అంత వేదాంత జ్ఞానం ఉండి వికారాలన్నవి ఎరగని సుబుద్ధి ఎందుకు ఏడ్చాడు? భార్య అని కూతురని క్షణక్షణము కొట్టుకుపోయే కృష్ణదాసు ఎందుకు ఏడవలేదు? సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. వేదాంతాన్ని నిత్య జీవితంలో ఆచరణలో పెట్టాలంటే సహజ స్వభావాలన్నింటినీ చంపుకోవాలి. కానీ అవి పూర్తిగా చావవు. ఏదో అవకాశం చూసుకుని పైకి వచ్చేస్తాయి. భక్తి అలాంటిది కాదు. భక్తిని ఆశ్రయించిన వాడు స్వభావసిద్ధమైన సుఖాలన్నింటినీ అనుభవించి భగవంతుడికి ప్రసాదమనుకోగలడు. కష్టాలు వచ్చినప్పుడు కూడా భగవంతుడిచ్చినవేనన్న విశ్వాసంతో తట్టుకోగలడు. వేదాంతికి సుఖం అనుభవించే శక్తి కానీ కష్టాలకు తట్టుకునే శక్తి కానీ ఉండదు. అందుకే వేదాంతి అయిన సుబుద్ధి ఏడ్చాడు, భక్తుడైన కృష్ణదాసు ఏడవలేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు మేకు విలువ. పూర్వం ఒక గ్రామంలో ఒక పేద యువకుడు ఉండేవాడు. అతని పేరు గోవిందుడు. అతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. కానీ భూవసతి కొంచెమైనా లేకపోవటం చేత గోవిందుడు వారిని తన రెక్కల కష్టం మీద పోషించవలసి వచ్చింది. ఇందుకుగాను అతను రహదారిన బస్తీకి నడిచి వెళ్ళి ఏదైనా కూలీ నాలీ చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో ఇంటికి కావలసిన వెచ్చాలు తెచ్చుకుంటూ ఉండేవాడు. ప్రస్తుత గోవిందుడు పొదుపు ఎరిగినవాడు. అతని చిన్నతనంలో అతని తండ్రి, నాయనా, ప్రతి చిన్న వస్తువుతోనూ ఎప్పుడో ఒకప్పుడు అవసరమైన పని ఉంటుంది అని చెప్పేవాడు. గోవిందుడు తన తండ్రి చెప్పిన పాఠాన్ని మర్చిపోలేదు. ఒకనాడు అతను రహదారిన బస్తీకి నడిచిపోతూ ఉండగా అటుగా మంత్రి కొడుకు గుర్రం ఎక్కి శరవేగంగా వచ్చాడు. గోవిందుడు చూస్తూ ఉండగానే కాలిగుర్రం లాడం తాలూకు మేకొకటి జారి తళుక్కున మెరిసి దారిలో పడిపోయింది. బాబూ, లాడం మేకు పడిపోయింది అని గోవిందుడు ఎలుగెత్తి అరిచాడు. మంత్రి కొడుకు వెనక్కి తిరిగి చూసి నిర్లక్ష్యంగా చెయ్యి ఊపి ముందుకు వెళ్ళాడు. ఒక లాడం మేకు కోసం వెనక్కి వెళ్ళటం అతని పరువు లోపమనిపించింది. అదీగాక అతను అరణ్యంలో నుంచి వెళ్లే అడ్డదారిన నగరానికి వెళ్తున్నాడు. అందుచేత ఆ మేకు లేనందువల్ల పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదనుకున్నాడు.
కానీ ఈ విషయంలో మంత్రి కొడుకు చాలా పొరపడ్డాడు. అతను అరణ్యంలో అట్టే దూరం పోకమునిపే గుర్రం కాలిలాడం వదులై ఊడి వచ్చింది. గోవిందుడి దగ్గర మేకు తీసుకుని ఉండినట్లయితే మంత్రి కొడుకు ఏదో ఒక విధంగా లాడాన్ని మళ్లీ బిగించి ఉండేవాడే. కాని లాడం లేక గుర్రం కుంటుతూ ఉండటం చేత అతను గుర్రం దిగి నడవవలసి వచ్చింది. అతను అరణ్యం గుండా నడిచిపోతూ ఉండటం చూసి దొంగలు అతని మీద పడి నిలువు దోపిడీ చేసి అతన్ని ఒక చెట్టుకు అంటగట్టి పారిపోయారు. ఈ లోపల గోవిందుడు లాడం మేకు తీసి తన వద్ద ఉంచుకొని ముందుకు సాగాడు. అతను కొంత దూరం వెళ్ళేసరికల్లా ఒక బండి దారిలో ఒరగబడి ఉండటం కనిపించింది. సాయి మేకు పోవటం చేత ఒక బండి చక్రము ఊడి వచ్చేసింది. బండి పక్కన ఒక ధనికుడు నిలబడి ఉన్నాడు. ఆయన గోవిందుని చూడగానే, అబ్బీ, నీ దగ్గర ఏదైనా మేకు ఉన్నదా? నేను త్వరగా నగరం చేరాలి. మధ్యదారిలో ఎక్కడో సాయి మేకు పడిపోయింది. ఈ దిక్కుమాలిన ప్రదేశంలో ఇంత ఇనుప మొక్క కూడా ఉన్నట్లు కనిపించడం లేదు అన్నాడు. గోవిందుడు తన వద్ద ఉన్న లాడం మేకు తీసి దాన్ని చక్రం ఇరుసులోకి రాతితో దిగవేశాడు. చక్రం గట్టిగానే పట్టింది. ధనికుడికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. నువ్వు కూడా నగరానికి పోతున్నావేమో, బండిలోరా అంటూ ధనికుడు గోవిందుణ్ణి తన వెంట నగరానికి తీసుకుపోయి అతని చేతిలో ఒక బంగారు కాసు పెట్టాడు. ఆ కాసు చూడగానే గోవిందుడి కళ్ళు పెద్దవి అయ్యాయి. అది తన కుటుంబానికి రెండు మాసాలు సరిపోతుంది. తన తండ్రి ఏనాడు అన్నమాట ఇప్పుడు అక్షరాలా నిజమైంది. ఒక చిన్న లాడమేకుకు బంగారు కాసు తెచ్చిపెట్టింది. గోవిందుడు నగరంలో తన కుటుంబానికి నెల రోజులు సరిపడే సరుకులు కొని ఒక గోతంలో వేసుకుని దగ్గర దారి కదా అని అరణ్యం గుండా ఇంటికి రాసాగాడు. అతను కొంత దూరం వచ్చేసరికల్లా వారికి ఒక పక్కనున్న చెట్ల వెనక నుంచి ఏవో ఆర్తనాదాలు వినిపించాయి. గోవిందుడు తన గోతాన్ని గుర్తుగా ఒక చోట పొదల మధ్య దాచి చెట్లలోకి ప్రవేశించాడు. అతను చాలాసేపు నడిచాక ఒకచోట ఆరుగురు పిల్లలు, ఒక స్త్రీ కనిపించారు. అందరూ దీనస్థితిలో ఉన్నారు. ఆ స్త్రీ ఒక కోటీశ్వరుడి భార్య. పిల్లలందరూ ఆమె సంతతి. మొన్న సాయంకాలం మేమంతా కలిసి అరణ్యంలో విహారానికి వచ్చాము. మా పిల్లలు పూల కోసం అడవిలో చొరబడ్డారు. వాళ్ళెక్కడ తప్పిపోతారో అని నేను కూడా వాళ్ళ వెంట వెళ్ళాను. ఇంతలో పొద్దు కూకింది. మాకు దారి తెలియలేదు. ఆ రాత్రంతా తిండి లేకుండా దారి వెతుకుతూ తిరిగాము. నిన్న నల్లా మాకు దారి దొరకలేదు. అన్నము నీళ్లు లేకపోవటం చేత మాకు తిరిగే శక్తి లేకుండా పోయింది. ఇక్కడి నుంచే కేకలు పెట్టాం. మా మొర ఆలకించిన వాళ్ళు లేరు. ఇవాళ నీవు దేవుడల్లే వచ్చావు అన్నది కోటీశ్వరుడి భార్య.
మీకు వచ్చిన భయమేమీ లేదు. నేను మీకు దారి చూపిస్తాను, నా వెంట రండి అన్నాడు గోవిందుడు. నాయనా, మేం అడుగు తీసి అడుగు పెట్టే స్థితిలో లేము. మాకిప్పుడు కావలసింది పట్టెడన్నము అన్నది ఆ స్త్రీ. అయితే ఉండండి, ఇప్పుడే వస్తాను అంటూ గోవిందుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి తన సంచి తెచ్చాడు. అందులో తన పిల్లల కోసం తెచ్చిన తినుబండారాలు, మిఠాయి ఉన్నాయి. వాటిని అతను కోటీశ్వరుడి పిల్లలకిచ్చి తన దగ్గర ఉన్న పదార్థాలతో ఆ అడవిలోనే వంట చేశాడు. కొద్దిసేపటిలో అందరూ అన్నాలు తిన్నారు. పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్లనిపించింది వారికి. వారిని వెంటబెట్టుకుని గోవిందుడు దారిదాకా తెచ్చి, ఇక నాకు సెలవిప్పించండి అన్నాడు. అమ్మయ్యో, మేము ఇల్లు చేరలేం, మమ్మల్ని ఇల్లు చేర్చి మరీ వెళ్ళు అన్నది కోటీశ్వరుడి భార్య. ఆమె తన పిల్లలతో సహా ఇల్లు చేరి గోవిందుణ్ణి పంపేస్తూ అతని చేతిలో ఒక చిన్న సంచి పెట్టింది. గోవిందుడు దాన్ని విప్పి చూసుకుంటే అందులో ఎనిమిది బంగారు కాసులు ఉన్నాయి. వాటిని చూసి అతని కళ్ళు మరీ పెద్దవయ్యాయి. ఒక్క లాడం మేకు అంత డబ్బు తెస్తుందని అతను కలలో కూడా అనుకోలేదు. అతను మరికొన్ని సరుకులు కొనుక్కొని అడవిదారిన బయలుదేరాడు. అడవి నడిమధ్యకు చేరుకునేసరికి అతనికి సమీపం నుంచి మనిషి మూలుగు వినిపించింది. అతను ఆ మూలుగు వినిపించిన దిక్కుగా వెళ్ళి చెట్టుకు కట్టేసి శోషపడి ఉన్న మంత్రి కొడుకుని చూశాడు. మంత్రి కొడుకు హీనస్వరంతో తనకు జరిగిన ప్రమాదం గురించి గోవిందుడికి చెప్పాడు. గోవిందుడు అతని కట్లు విప్పి నడిపించుకుంటూ తన ఇంటికి తీసుకుపోయి కడుపు నిండా తిండి పెట్టించాడు. బాబు, తమరు లాడ మీకు లేని కారణం చేత ఎంత నష్టపోయారో నేను దానితో అంత లాభం పొందాను అంటూ గోవిందుడు తన కథ యావత్తూ చెప్పాడు. అంతా విని మంత్రి కొడుకు, చూడు గోవిందు, సరిగ్గా నీ వంటి వాడొకడు నన్ను కనిపెట్టి ఉండటానికి నౌకరుగా కావాలి. నా వెంట నగరానికి వచ్చేయ్, నీకు మంచి జీతము ఇల్లు ఇస్తాను అన్నాడు. ఆ రోజే గోవిందుడు తన కుటుంబాన్ని తీసుకుని నగరానికి వెళ్ళి మంత్రి కుమారుడి వద్ద కొలువులోకి ప్రవేశించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు ఫలించని వరం. ఒక గ్రామంలో ఇద్దరు స్త్రీలు ఉండేవారు. వారిలో ఒకతే చాలా డబ్బు గలది, కానీ పిసినిగొట్టు, చాలా కఠిన హృదయురాలు కూడా. రెండో ఆవిడ చాలా పేదది, కానీ చాలా మంచిది. ఆవిడ హృదయము వెన్నలాంటిది. ఆ ఇద్దరు స్త్రీలు పక్కపక్క ఇళ్లలోనే ఉండేవాళ్ళు. ఒకనాటి సాయంకాలము ఒక బిచ్చగాడు అటుగా వెళుతూ ధనికరాలి ఇంటి తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాడిని చూసి దబాలన మళ్ళా తలుపు మూసేసింది. ఇంకో చోటు చూసుకో నాయనా అని అయినా ఆవిడ నోట రాలేదు.
బిచ్చగాడు మరి రెండడుగులు వేసి పేదరాలి తలుపు కొట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాడిని చూసింది. తనకే కడుపు నిండా తిండి లేకపోయినప్పటికీ ఆవిడ లోపలికి వెళ్ళి ఇంత రొట్టె తెచ్చి బిచ్చగాడికిచ్చి, ఇది తిని కాస్త మజ్జిగ తాగు, పొద్దుకూకుతున్నది, కావలిస్తే ఈ రాత్రికి మా పంచలో పడుకోవచ్చు అన్నది. బిచ్చగాడు రొట్టె తిని మజ్జిగ తాగి, నేను వెళ్ళాలి తల్లి, నీకే లోటు లేకుండా జరిగిపోతున్నదా అమ్మా అని అడిగాడు. నాకు ఎక్కువగా కావాల్సిందేమిటి నాయనా, బాగానే జరుగుతున్నది అన్నది పేదరాలు. పెట్టేవారికి పుట్టకపోదులే అమ్మా, పొద్దున ప్రారంభించిన పని పొద్దుగూకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అంటూ బిచ్చగాడు తన దారిని తాను వెళ్ళిపోయాడు. వాడు అలా ఎందుకన్నాడో ఆవిడికి అర్థం కాలేదు. ఆవిడ వాడి మాటల్ని అప్పుడే మర్చిపోయింది కూడా. మర్నాడు ఆమె పక్క మీద నుంచి లేస్తూనే తన వద్ద ఎంత బట్ట మిగిలి ఉన్నది కొలుసు చూద్దామనుకున్నది. ఆ బట్ట ఆవిడ వడికిన నూలుతో నేయించి ఉంచినదే. దాన్ని అమ్ముకొని ఆవిడ అవసరానికి ఖర్చు చేసుకుంటూ ఉండేది. ఆవిడ తన పెట్టెలో నుంచి బట్ట చుట్టను తీసి మూరవేసి ఒకటి రెండు అని కొలవనారంభించింది. ఎన్ని మూరలు కొలిచినా ఇంకా బట్ట వస్తూనే ఉంది. పొద్దున ప్రారంభించిన పని పొద్దుగుకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అని బిచ్చగాడన్న మాటకు అర్థమేమిటో ఆమెకు అప్పుడు తెలిసి వచ్చింది. ఆ రోజు సూర్యాస్తమయం అయ్యే లోపల ఆవిడ అనేక వేల గజాల బట్టను మూరవేసింది. ఆ విధంగా ఆవిడ కొలిచిన బట్ట ఇంటి నిండా ఇంత ఎత్తున పోగుపడింది. పల్లెటూర్లో ఏ విషయమూ దాగదు. మర్నాడు పొద్దుటికల్లా ఊళ్ళో వాళ్ళు ఈగల మందలాగా వచ్చి పేదరాలు ఇంటి మీద పడి తలా రెండు గజాలు నాలుగు గజాలు బట్ట కొనుక్కుపోయారు. ఈ విధంగా ఊళ్ళో అందరికీ అమ్మినా కూడా పేదరాలికి జీవితం దాకా సరిపడే బట్ట మరికొంత మిగిలింది. పేదరాలిని బిచ్చగాడు ఆశీర్వదించిన సంగతి కూడా ఊరంతా పాకింది. ఈ వార్త వినగానే పొరుగింటావిడ అసూయతో కుళ్ళిపోయింది. అటువంటి అవకాశము చేజేతులా పోగొట్టుకున్నందుకు ఆవిడికి మతిపోయినంత పనైంది. మూడు రోజులు గడిచాక ఒక సాయంకాలము మళ్ళీ ఎవరో ధనవంతురాలి వాకిట తట్టినట్లు చప్పుడైంది. ధనికురాలు హడావుడిగా వెళ్ళి తలుపు తెరిచేసరికల్లా ఎదురుగా దేవుడల్లే ఆ బిచ్చగాడే కనిపించాడు. వచ్చావా నాయనా, రా లోపలికి రా. ఆ రోజు నీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయాను. ఒకటా రెండా, అన్ని పనులు నేనే చేసుకోవాలాయే. ఆ రోజు ఎంత చిరాకులో ఉన్నానో చెప్పలేను. గొడ్డు కాస్త పలుపు తెంచుకొని పాదులన్నింటినీ పొట్టబెట్టుకున్నది. అందుచేత నీ విషయం చూడలేకపోయాను అంటూ ధనికురాలు బిచ్చగాడి మీద ఎంతో ఆపేక్షగా మాట్లాడసాగింది. అదంతా ఆపేక్ష కానే కాదు, పేదరాలికి ఇచ్చిన వరమే బిచ్చగాడు తనకు ఇవ్వాలని ఆవిడ ఆశ.
ఆవిడ బిచ్చగాణ్ణి లోపలికి పిలిచి కూరలతో సహా విందు భోజనం పెట్టింది. పాయసం కూడా వడ్డించింది. వాడు భోజనం మిగించాక, ఈ రాత్రికి ఎక్కడికి పోతావులే నాయనా, ఇక్కడే పడుకో, నవారు మంచము మంచి బూరగు దూది పరుపు వేస్తాను, కప్పుకోవాలంటే మంచి శాలువా కూడా ఇస్తాను అన్నది. అయితే బిచ్చగాడు వెళ్ళాలన్నాడు. వెళ్ళేటప్పుడు వాడు, ప్రొద్దున ప్రారంభించిన పని పొద్దుగూకేదాకా ముగించవలే తల్లి అని ఆశీర్వదించి తన దారిని తాను బయటికి వెళ్ళిపోయాడు. ధనికురాలి ఆనందానికి మేరలేదు. ఆ రాత్రి ఆవిడ కంటికి కునుకులేదు. తెల్లవారుతూనే లేచి ఏం చేస్తే ఎక్కువ లాభిస్తుందో కూడా ఆమె తెలుసుకోలేకపోయింది. వెన్న చిలికితే మణుగుల కొద్దీ మణుగులు మణుగులు వెన్న వస్తుంది. కానీ రోజల్లా చిలికితే రెక్కలు రెండు పడిపోతాయి. అందువల్ల ఆ పని చేయటం లాభం లేదు. చిట్ట చివరకు ఆమెకు ఒక దివ్యమైన ఆలోచన తట్టింది. తన చందుగాయ పెట్టెలో నాలుగు మొహిరీలున్నాయి. వాటిని తీసి ఎంచటం ప్రారంభిస్తే సరి, సాయంకాలం దాకా ఎన్నో లక్షల కోట్ల మొహరీలను ఎంచవచ్చు. ఆ తర్వాత తనకన్నా భాగ్యవంతులు ప్రపంచంలోనే ఉండరు అని అనుకుంది ఆవిడ. ఈ ఆలోచనతో ఆవిడకు మనసు పరవశమైపోయి అసలే నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా అని తూర్పువైపు కిటికీ కేసు చూస్తూ పడుకున్నది. చిట్ట చివరికి కోళ్లు కూసాయి, తెల్లవారింది. ధనికురాలు మంచం మీద నుంచి లేచి తన చందుగాయ పెట్టె వద్దకు బయలుదేరింది. ఆమె ఒక అడుగు వేసిందో లేదో ఎక్కడి నుంచో ఒక కందిరీగ వచ్చి మెడ మీద వాలి కుట్టింది. ధనికురాలు దాన్ని కొట్టేలోపుగా అది లేచి పారిపోయింది. ఆవిడ కోపంతో దాన్ని తరమసాగింది. ఇంతలో ఇంకొక కందిరీగ వచ్చి ఆమెను కుట్టింది. బిచ్చగాడి ఆశీర్వచనం అక్షరాలా నిజమైంది. ఆ రోజల్లా ఆమెను కందిరీగలు కుడుతూనే ఉన్నాయి. ఆమె వాటిని వేటాడుతూనే ఉంది. కందిరీగలు లక్షల సంఖ్యలో పుట్ట పగిలి వచ్చినట్లుగా వచ్చి ధనికురాలి ఇంటి నిండా ముసిరాయి. ధనికురాలికి మతిపోయింది. ఆమె ఆ కందిరీగల నుంచి తప్పించుకోలేకపోయింది. పొద్దుగూకే లోపల ఈ వార్త గ్రామమంతటా వ్యాపించింది. ధనికురాలు సంపాదించుకున్న వరము ఏ విధంగా పరిణమించింది చూడటానికి గ్రామంలో గల స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు కదిలి వచ్చారు. ధనికురాలికి కిందటి రాత్రి గడవటం ఎంత కష్టమైందో ఈ పగలు గడవటం కూడా అంత కష్టమైంది. చిట్ట చివరకు సూర్యాస్తమయమైంది. కందిరీగులు ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోయాయి. గ్రామస్తులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక ఆ గ్రామంలో ఉండటానికి ముఖం చెల్లక ధనికురాలు బండి చేయించుకుని ఆ రాత్రే తన సామానంతా తీసుకుని ఆ గ్రామం విడిచి మరొక చోటికి ప్రయాణమై వెళ్ళిపోయింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.